జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, రంజిత్ రెడ్డి గారి నాయకత్వం. మరి ఈనాటి బూత్ లెవెల్ కార్యకర్తల సమావేశం తాండూరు నియోజకవర్గానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి, ఇందాకనే చెప్పిండ్రు, మన ముఖ్యమంత్రికి షాడో ముఖ్యమంత్రి అయినటువంటి వేమన్న, అలాగే బిఫోర్ ఎంపీ ఆఫ్టర్ ఎంపీ చెయ్యి గుర్తుకి ఓటేయమని రంజిత్ అన్న ఈరోజు మన ఎంపీ అభ్యర్థిగా, ఈరోజు చేవెళ్ల అభ్యర్థిగా చేతి గుర్తుకి చేవెళ్ల పార్లమెంటుకి రంజిత్ అన్నకి ఓటేయమని మనమందరం కార్యవర్గ సమావేశం ఇక్కడ నిర్వహించుకున్నాము. అలాగే మరి ఈనాటి మన నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి మధ్యలో ట్రిపుల్ ఆర్ మధ్యలో ఎం మేమున్నాము అని చెప్పేటటువంటి మనోహర్ అన్న, మరి అంతా నేనై మేమే అని ఈరోజు తాండూరులో అత్యధిక శాతం మెజార్టీని ఇవ్వడానికి మరి తనకైతే 6200 మెజార్టీ వచ్చింది. ఈసారి అయితే పక్కా 15,000 ఇస్తామని నిన్న రాత్రి అన్న చెప్పిండు. దాని మీద కట్టుబడి ఉండాలి, ఒక్క ఓటు తగ్గొద్దు.
ఎందుకంత తగ్గిస్తున్నావమ్మా?
అవసరమైతే ఆగండి, నేను చెప్తాను, నేను చెప్తానన్నా, ఆగండి.
అన్న 25-30 వేలు అంటున్నావు, 15,000 అంటావు. మరి డబ్బు.
అయ్యో నేను అంటున్నా 15,000 కాదన్నా, ఇంకో 10,000 జత చేసి 25,000 ఓట్ల మెజార్టీతో మాకు ఇవ్వాలి. ఎందుకంటే పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి. రేవంత్ అన్న ప్రతి సమావేశంలో, ప్రతి పార్లమెంటు సమావేశంలో, మహబూబ్ నగర్ సమావేశంలో చెప్తున్నారు 50,000 మెజార్టీ వస్తుంది కొడంగల్లో, మేము తీసుకొస్తాము అన్నప్పుడు పక్కనే 17 కిలోమీటర్ల దూరం ఉన్న మన తాండూరులో అందులో సగమన్న మెజార్టీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన ఎమ్మెల్యే గారిది ఉంది. చెప్పనీయవన్నా నువ్వు? 25,000 మెజార్టీ మినిమం రావాలి. ఎందుకంటున్నా అంటే నేను పోయినసారి మీటింగ్లో కూడా చెప్పిన, అసలు ప్రతిపక్షమే తాండూరులో లేదు, మొత్తం అంతా ఇక్కడనే ఉంది. తాండూరు నియోజకవర్గంలో కార్యకర్తలే కానివ్వండి, అభిమానులే కానివ్వండి, కాంగ్రెస్ ఓటర్ల అభిమానులే కానివ్వండి ఇక్కడ ఉన్నారు. కానీ ఇవన్నీ మనకు ఆనందకరం మాట్లాడుకుంటుంటే, కానీ దీని వెనకాల మరి ఎంతో కొంత ఇతర పార్టీల ప్రభావం ఉంటది. ఆ ప్రభావం ఈరోజు బీఆర్ఎస్ అయితే పూర్తిగా చచ్చిపోయిన పాము, దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆ క్యాండిడేట్ని పట్టించుకునే స్థితిలో కూడా పార్లమెంట్ సభ్యులు ఎవరు కూడా లేరు. కాబట్టి ఇంకా పోతే ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థి మన చేవెళ్ల అభ్యర్థి, బీజేపీ నుంచి ఉన్నటువంటి అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి. నేను చాలాసార్లు కామెంట్లు కూడా చేసిన, కొండలెక్కుతాడు గుట్టలెక్కుతాడు కానీ ఊర్లలో ఉన్న ప్రజల్ని పట్టించుకోడు అని నేను ట్వీట్లు కూడా చేసిన నేను. ఎందుకంటే ఒకసారి అవకాశం ఇచ్చినాం చేవెళ్ల నుంచి, అవకాశం ఇచ్చినప్పుడు ఇద్దరిని కంపేర్ చేయండి.
నేను రంజిత్ అన్నకు అడిగితే రంజిత్ అన్న చెప్పింది ఏంటంటే, గతంలో మరి కొండ విశ్వేశ్వర రెడ్డికి ఇదే పార్లమెంట్ నుంచి అవకాశం ఇచ్చిన అదే పార్టీ నుంచి, మరి ఆ తర్వాత కూడా పోటీ చేసినటువంటి అభ్యర్థి రంజిత్ అన్న. ఆ రంజిత్ అన్న కూడా గెలిచిన తర్వాత ఏం చేసిండు అనేది ప్రజల మధ్యలో ఎంత ఉన్నాడు, ప్రజల్ని ఎట్లా రిసీవ్ చేసుకున్నాడు, వెళితే ఎవరిని ఎట్లా పలకరించిండు అనే ఇద్దరిని కంపేర్ చేసి చూస్తే అపాయింట్మెంట్ ఇచ్చి 5 నిమిషాలు అయితే నువ్వు ఎందుకు వచ్చినావు, నీకు ఎవరు ఇచ్చిందని మాట్లాడేటటువంటి అభ్యర్థి మనకు ఇక్కడ మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదా? మనం కష్ట సుఖాల కోసం పోతాం, కష్టాలల్లా పార్లమెంటు నియోజకవర్గంలో మరి కేంద్రం నుంచి ఏదైనా నిధులు కావాలి, ఏదైనా సమస్య ఉంది, ఆయన పరిధిలో ఉన్నటువంటి విషయాల గురించి మనం ఏమైనా పోతే కానీ ఎందుకు వచ్చినావు, ఎవరు అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు, 5 నిమిషాలు లేట్ అయితే మా ఇంటికి రావద్దు, నా దగ్గర రావద్దు, నీకు ఎవరు రమ్మన్నాడు అనే వ్యక్తి, మనకు అవమానించేటటువంటి వ్యక్తి మనకు అవసరమా అని మనం అనలే. మనం రేపు పొద్దున క్యాంపెయినింగ్కి, ఎందుకంటే ఈరోజు బూత్ లెవెల్లో 269 బూతులు ఉన్నటువంటి మన నియోజకవర్గంలో బూతుకు 10 మంది మనము ఈరోజు అపాయింట్ చేసుకుంటే 2690 మంది మన బూత్ ఏజెంట్లు ఉన్నారు. కాబట్టి ఒక్కొక్క ఏజెంట్ ఒక్కొక్క బూత్లో ఉన్నటువంటి ఓట్లకు ప్రభావితం చేయాల్సినటువంటి అవసరం ఉంటది, మనం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంటది. ఎందుకంటే compare with Congress and BJP, ఇక్కడ బీఆర్ఎస్ తో మనం మాట్లాడడం, బీఆర్ఎస్ గురించి డిస్కషన్ లేదు. బీజేపీ గురించి మాట్లాడుతున్నట్టయితే ఇందాక ఉత్తమ్ చంద్ర అన్న చెప్పిండు, చాలా వివరాలు చెప్పిండు. నేను మళ్ళీ ఆ వివరాలకు పోకుండా ఒకే ఒకటి అడగాలి, మన తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరన్నా బీజేపీ అభ్యర్థులు ఓటేయమని ఎవరన్నా వచ్చి అడిగినప్పుడు కానీ ప్రజలకు వెళ్ళి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఏముంది? గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు 62 రూపాయలు పెట్రోల్ ఉండే, మరి ఈరోజు 110 పెట్టి కొంటున్నాం మనం. గతంలో 50 రూపాయలు ఉన్న డీజిల్ ఈరోజు 100 రూపాయలు పెట్టి కొంటున్నాం. 5 ఏళ్లలో 10 ఏళ్లలో ఇంత మార్పు ఉంటే స్వతంత్రం వచ్చి 70 ఏళ్లకు 60 రూపాయలు చేరడానికి 60 ఏళ్ళు పట్టింది. వీళ్ళు వచ్చిన 10 ఏళ్లలో దానికి డబల్ చేసి 110 రూపాయలు చేసారు. ఇక మళ్ళొకసారి అవసరం ఇస్తే ఇందాక ఉత్తమన్న చెప్పినట్టు 360 సీట్లు దాటిపోతే రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితులు ఉన్నారు. ఇక్కడ అన్ని కులాలు మతాలు అందరికి సంబంధించినటువంటి మన కాంగ్రెస్ కార్యకర్తలు ఒక జెండా కింద ఉన్నారు. మరి ఒకవేళ రేపు పొద్దున గిట్ట వాళ్ళకి మెజార్టీ ఇస్తే వాళ్ళు మొత్తం రాజ్యాంగాన్ని మార్చేస్తారు, మనకున్న రిజర్వేషన్లు పోతాయి, మనకున్న అవకాశాలు పోతాయి. మన దేశం మీద 170 సంస్థల ఆర్థిక సంస్థల్ని నిర్మాణం చేస్తే అందులో ఒక 30 సంస్థల్ని బీజేపీ అమ్ముకున్నది. ఇప్పుడు మనం ఈరోజు ఎల్ఐసి సోదరుడు ఎల్ఐసి చెప్పిండు కదా, ఎల్ఐసిలో లక్షల కోట్ల ఆదాయం వచ్చే ఎల్ఐసిని అమ్ముకున్నాడు. ఒకవేళ రేపు పొద్దున గిట్ట వీళ్ళకి అవకాశం ఇస్తే దేశాన్ని అమ్మే పరిస్థితికి వస్తారు. కాబట్టి మనం చెప్పాల్సిందల్లా బీజేపీలో ఉన్నటువంటి అభ్యర్థి రేపు పొద్దున గతంలో నువ్వేం ఒక్క రూపాయి మా పార్లమెంట్కి తెచ్చినావు, ఏం అభివృద్ధి చేసినావు, రంజిత్ అన్న ఉన్నప్పుడు ఎంత చేసిండు, రేపు పొద్దున వస్తే ఏం చేయగలుగుతారు ఈ కాంగ్రెస్ కేంద్రంలో వస్తే అనేది చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటది. ఒకటే ఒకటి మతాల మధ్యలో చిచ్చులు పెట్టుడు. ఇందాక అన్న చెప్పిండు, వాళ్ళు కట్టిండ్రా మోదీ అని అడుగుతున్నారు రామాలయం. నేను అడుగుతున్నా, దక్షిణ భారతదేశంలో ఉన్న భద్రాద్రి రాముడికి ఒక్క రూపాయి అన్నా వీళ్ళు కేంద్రం నుంచి ఒక్కరన్నా నిధులు తీసుకొని వచ్చిండు? అంతెందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉంటే ఒక్క రూపాయి అన్నా తీసుకొని వచ్చిండా మన రాష్ట్రానికి? మరి ఎందుకు వివక్ష అంటే కేవలం మతాల మధ్యలో చిచ్చులు పెట్టి మత తత్వ విభేదాలు తీసుకొని వచ్చి కొట్లాటలు పెట్టి బాయి బాయి అనుకునే కాడ కాలర్లు పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితికి తీసుకొని వస్తున్నటువంటి వీళ్ళు. మరి ఇదే కొండ విశ్వేశ్వర రెడ్డికి అడుగుతున్నాను, గతంలో బీఆర్ఎస్ ఉన్నావు, కాంగ్రెస్ ఉన్నావు, ఇప్పుడేందో బొట్లు పెడుతున్నావు, ఇప్పుడేందో ఓట్లు అడుగుతున్నావు. మరి అప్పుడు సెక్యులర్ పార్టీలలో ఉన్నటువంటి నువ్వు ఈరోజు సడన్ గా అదే అంధభక్తుల వేషం వేసుకొని పోతున్నావు. నువ్వు ఏమని చెప్తావు? ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉన్నటువంటి చాలా మతాలు కులాలు ఉన్నాయి, వాళ్ళకు ఓట్లు అడిగేటప్పుడు నువ్వేమని చెప్తావు అని అడుగుతున్నా. కాబట్టి దయచేసి తాండూరు నియోజకవర్గంలో మనం ఎంత కష్టపడ్డాము, అప్పుడు మన దగ్గర క్యాడర్ లేకుండే, మొత్తం పక్క పార్టీకి గతం మన ఎమ్మెల్యే అన్ని పార్టీల నుంచి అందరినీ తీసుకొని అటు పోయిండు. అయినా కానీ ఎవ్వరు లేకున్నా క్యాడర్ లేకున్నా మనం గెలిపించుకున్నాం. కాంగ్రెస్ పక్కల ముఖ్యమంత్రి అభ్యర్థి ఉండే మన అన్న సౌమ్యుడు, మరి మనోహర్ అన్నను గెలిపించుకున్నాం మనం. మరి అట్లనే అదే సౌమ్యుడుగా ఉన్నటువంటి రంజిత్ అన్నను గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద కూడా ఉంది. కాబట్టి మనం అందరం మళ్ళొకసారి కష్టపడదాం. మనం చేసినటువంటి 6 గ్యారంటీలు ప్రజల వారి దగ్గర తీసుకెళ్దాం. మనం మళ్ళీ 5 గ్యారంటీలు దేశవ్యాప్తంగా అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేస్తే కులగణన చేస్తామన్నాం, మహిళలకు సమాన స్థానం కల్పిస్తామన్నాం, మహిళలకి 1,00,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నాం. కానీ మహిళలు తక్కువ ఉన్నారు, మహిళలకు బస్సు ఫ్రీ ఇస్తున్నాము. దయచేసి మహిళలు నెక్స్ట్ మీటింగ్ లో ఎక్కువ శాతంలో ఉండి మనం ఇచ్చినటువంటి గ్యారంటీ పథకాలను అమలు చేసిన మహిళలకే అత్యధిక శాతం కాబట్టి వాళ్ళు ప్రభావితం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా నా పార్టీ క్యాడర్కి నేను ఒక్కసారి మా నాయకులకు చెప్పాలనుకున్నా, మరి ఆర్గనైజేషన్ అంటే ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ కొంత మరి అసహనంగా ఉన్నారు, వాళ్ళతోని మీటింగ్లు పెట్టాల్సినటువంటి బాధ్యత. ఎందుకంటే యూత్ మరి వేరే సైడ్ డైవర్ట్ కాకుండా వాళ్ళ ఓట్లు ప్రభావితం చేయాల్సినటువంటి బాధ్యత మన పార్టీ మీద ఉంది. కాబట్టి అందరినీ కలుపుకొని పోయి ఏ డివిజన్కి ఎవరికి వాళ్ళకి ఎన్ఎస్ఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అన్ని సెల్లు ఉన్నాయి కాబట్టి అందరితో సపరేట్ గా మీటింగ్లు పెట్టాల్సినటువంటి అవసరం మనకు కూడా ఉంది. ఒక్కసారి దయచేసి ఇంకో విషయం కూడా అన్న, పైన వెనకాల బ్యానర్ అది కొంచెం బాధగా ఉంది, ఒకసారి చూసుకోండి అన్న బ్యానర్ లో.
Thank you, thank you, thank you, thank you మా. Thank you, thank you, good, thank you మా ఫైర్ బ్రాండ్ సోదరి.